Hi friends, welcome to Khan property. ఈ రోజు ఒక ప్రాపర్టీ తీసుకొచ్చాం మీకు. మూడో మైలు, నాలుగో మైలు దగ్గర నుంచి ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాము. 18 అంకణాల ప్రాపర్టీ, కింద పైన రెండు ఫ్లోర్లు అనమాట. రండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదంతా కార్ పార్కింగ్, కార్ పార్కింగ్ అమ్మ. మనం పై పోయేదానికి మెట్లు ఇటు పక్క, ఇటు పక్క వచ్చి వాష్ ఏరియా. రండి, లోపలికి రండి. టోటల్ వుడ్ వర్క్ అండి, వుడ్ వర్క్ అండి ఇది మొత్తం A to Z. రండి, చూపిస్తా చూడండి. ఇది హాలు, పెద్ద హాలు ప్లస్ అది ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. అవునా? చూడండి, వాష్రూమ్, న్యూ కన్స్ట్రక్షన్. కానీ పూజ, ఇదండి కిచెన్, ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్. రండి.
అంతా వర్కులు చేపిస్తున్నారు కాబట్టి ఇట్లా ఉంది.
మొత్తం వర్క్ చేపిస్తున్నారు. అది చూడండి, బాల్కనీ, ఇక్కడ ఇంకో వాష్రూమ్, ఇటు పక్క సందు అనమాట. రండి, మీకు మిద్ది పైన కూడా చూపిస్తారండి. మొత్తం టోటల్ న్యూ కన్స్ట్రక్షన్ అండి. మొత్తం కట్టుబడి, మెట్లు కూడా చిన్న మెట్లు, మనకి ఇబ్బంది లేకుండా ఎక్కేయచ్చు. చూడండి, చుట్టుపక్కల లొకాలిటీ అంతా చూసుకోండి. రండి, చూడండి, ఎంత పెద్ద హాల్ చూడండి ఇది. చూడండి, ఎంత పెద్ద హాల్. చూడండి, టోటల్ వుడ్ వర్క్ అండి. ఓకేనా? అటు ఒక బెడ్రూమ్ ఉంది. ఇదండి, ఇది ఒక బెడ్రూమ్, మళ్ళీ వాష్రూమ్. ఇదండి కిచెన్. ఇది మన దేవుడి రూమ్ అన్నమాట. మళ్ళీ సేమ్ అవతల సైడ్ కూడా మీకు బాల్కనీ. ఒక మంచి ఇల్లు అండి. 18 అంకణాల స్థలంలో కట్టుబడి రెండు ఫ్లోర్ల బిల్డింగ్ కేవలం 88 లక్షలకే తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.